మీ ఇంట్లో అఖండ ఐశ్వర్యాలతో నింపే kamakshideepam విశిష్టత ఏమిటి? kamakshideepam ఏ సందర్భాల్లో వెలిగిస్తారు? సంప్రదాయాన్ని పాటించే ప్రతి హిందువు ఇంట్లోనూ నిత్యం దీపారాధన చేస్తారు. అయితే దీపారాధనలో చాలా రకాలున్నాయి. ఉప్పుతో వెలిగిస్తే ఐశ్వర్యదీపం అంటారు. మరి kamakshideepam గురించి తెలుసా? దీపం జ్యోతి పరంబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీప లక్ష్మీర్నమోస్తుతే. దీపం ప్రాణానికి ప్రతీక. జీవాత్మకే కాదు పరమాత్మకి ప్రతిరూపం. అందుకే పూజ చేసే ముందుగా దీపం వెలిగిస్తారు. దేవుడిని ఆరాధించటాని ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధిస్తామన్నమాట. షోడశోపచారాల్లో ఇది ప్రధానమైనది. అన్ని ఉపచారాలు చేయలేకపోయినా ధూపం, దీపం, నైవేద్యం తప్పనిసరిగా ఫాలో అయ్యే ఉపచారాలు. అయితే ఎంతో విశిష్టత కలిగిన ఈ దీపం ఎల్లప్పుడూ కూడా మట్టి ప్రమిదలో వెలిగించ. వీటిలో రకాలు కూడా ఉన్నాయి. అందులో ఒకటే కామాక్షి దీపం. ఈ కామాక్షి దీపం స్వయానా అమ్మవారి ప్రతిరూపంగా భావిస్తారు. అలాంటి కామాక్షి దీపం వెలిగే ఇల్లు అఖండ ఐశ్వర్యాలతో తులతూగుతుంది. కామాక్షిదేవి శక్తి గురించి చెప్పుకుంటే సర్వదేవతలకు శక్తినిచ్చే కామాక్షిదేవికి ప్రత్యేకత ఉంది. అందుకే అన్ని ఆలయాల కన్నా ముందుగా కామాక్షిదేవి ఆలయాన్ని తెరిచి రాత్రి అన్ని ఆలయాలు మూసేసిన తర్వాత తలుపులు వేస్తారు. అంటే మొదట ఈ అమ్మవారి గుడి తలుపు తెరిచాక మిగిలిన గుడులు తెరిస్తే కామాక్షి అమ్మవారు అందరి దేవతలకు శక్తిని చేకూరుస్తుంది. అన్ని గుళ్ళు మూసేసిన తర్వాత ఈ అమ్మవారు పవళింపు సేవ ఉంటుంది. కామాక్షిదేవి సర్వదేవతలకు శక్తిని ప్రసాదిస్తుంది. అందరూ దేవతలు విశ్రాంతిలోకి వెళ్ళాక తను విశ్రాంతి తీసుకుంటుంది. కామాక్షిదేవి దీపంగా దక్షిణాదిలోని తమిళనాడు వారు ప్రసిద్ధిగా ఈ ఆచారాన్ని పాటిస్తారు. ఇతర తెలుగు, కర్ణాటక రాష్ట్రాలలో ఈ దీపాన్ని లక్ష్మీ దీపంగా, గజలక్ష్మీ దీపంగా పిలుస్తూ ఉంటారు. ఎలా పిలిచినా ఈ దీపం మాత్రం అనంతమైన జ్ఞానసిద్ధిని, ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తుందని విశ్వాసం. సర్వదేవతలకు శక్తినిచ్చే శక్తి కామాక్షిదేవికి ఉంటుందని ప్రతీతి. కామాక్షి దీపము కేవలం ప్రమిదను మాత్రమే కాకుండా అమ్మవారి రూపును కలిగి ఉంటుంది. అంటే అమ్మవారి బొమ్మ ఈ దీపం మీద ఉంటుంది. దీపపు ప్రమిదకు గజలక్ష్మీదేవి చిత్రం ఉంటుంది.
అందుకే ఈ దీపాన్ని గజలక్ష్మీ దీపం అని కూడా అంటారు. దీపాన్ని వెలిగించినప్పుడు ఆ దీపపు వెలుగులో అమ్మవారి రూపం కనిపిస్తుంది కాబట్టే దీన్ని కామాక్షీ దీపం అంటారు. సర్వశక్తి సంపన్నురాలైన kamakshideepam వెలిగే ఇల్లు అఖండ ఐశ్వర్యాలతో తులతూగుతుంది. సాధారణంగా దేవుడి ముందు దీపారాధన చేసినప్పుడు ప్రమిదకు కుంకుమ పెట్టడం ఆచారం. కామాక్షి దీపం వెలిగించినప్పుడు తప్పనిసరిగా పాటించవలసిన నియమం ఒకటుంది. కామాక్షి దీపాన్ని ఉపయోగించినప్పుడు ప్రమిదకు కుంకుమ పెట్టిన చేతితోనే ఆ ప్రమిదకు ఉన్న అమ్మవారి రూపానికి కుంకుమ పెట్టి పువ్వుతో అలంకరించి అక్షంతలు వేసి నమస్కరించుకోవాలి. అలా చేస్తే నేరుగా అమ్మవారికి కుంకుమ పెట్టి అమ్మ ఆశీర్వాదం తీసుకున్నంత పుణ్యఫలం లభిస్తుంది. కామాక్షి దీపాన్ని ఒకే ఒత్తి వేసి నువ్వుల నూనెతో లేదా ఆవు నేతితో వెలిగించాలి. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం లక్ష్మీ తామరవత్తులతో పూజ చేయటం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పౌర్ణమి రోజు ఈ దీపాన్ని వెలిగిస్తే మరింత మంచి శుభప్రదం. కాబట్టి సాంప్రదాయాన్ని వదలకుండా ఇలాంటి గొప్ప పద్ధతులను తరాలు అందిపుచ్చుకోవాలి. అప్పుడే ప్రతి ఇల్లు సంతోషంలో ఉంటుంది. సాధారణంగా ఈ కామాక్షి దీపాలు వెండితో తయారు చేసి ఉండడం మనకు తెలుసు. కామాక్షి దీపాన్ని చాలామంది ఖరీదైన నగలతో సమానంగా చూసుకుంటారు. అంటే విలువైనది అంటే ఇక్కడ వెలకట్టలేనిది, పవిత్రమైనది అని కూడా అర్థం. తరాల పాటు ఆ దీపాన్ని కాపాడుకోవడం హిందువుల ఇళ్లలో ఉండే ఆచారం. విశేష పర్వదినాల్లో వెలిగించే కామాక్షి దీపం. ప్రతిష్టలలో, గృహప్రవేశాలలో కామాక్షి దీపాన్ని దీపారాధనకు ఉపయోగించడం ఎంతో శ్రేయస్కరం. చాలామంది ఇళ్లలో వ్రతాలు పూజలు చేసుకునేటప్పుడు అఖండ దీపం వెలిగిస్తారు. ఆ సమయంలో కామాక్షి దీపాన్ని వెలిగిస్తారు. దీపారాధన చేసినప్పుడు దీపానికి కుంకుమ పెట్టడం ఆచారం. కామాక్షి దీపాన్ని ఉపయోగించినప్పుడు ప్రమిదకు కుంకుమ పెట్టిన చేతితోనే ఆ ప్రమిదకు ఉన్న అమ్మవారి రూపానికి కుంకుమ పెట్టి పువ్వుతో అలంకరించి అక్షంతలు వేసి నమస్కరించుకోవాలి. ముఖ్యంగా మంగళ, శుక్రవారాల్లో కామాక్షి దీపం వెలిగించడం శుభకరం. కామాక్షి దీపం వెలిగే సమయంలో మధ్యలో దీపం కొండెక్కకుండా చూసుకోవాలి. వీలైనంత వరకు కామాక్షి దీపాన్ని ఆవునేతితోనే వెలిగించడం శ్రేయస్కరం. కార్తీక మాసంలో విశేషించి కామాక్షి దీపపు కుందులను దీపదానం చేస్తే శుభకరం.
కామాక్షి దీపాన్ని ఒకే ఒత్తి వేసి నువ్వుల నూనెతో లేదా ఆవు నేతితో దీపం వెలిగించాలి. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం లక్ష్మీ తామరవత్తులతో పూజ చేయటం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ విధంగా రోజు కామాక్షి దీపం పెడుతూ కేవలం పౌర్ణమి రోజు ఈ దీపాన్ని కుల దేవత యంత్రంపై ఉంచి వెలిగించడం సాంప్రదాయం. ఇలా కామాక్షి దీపం ఏ ఇంట్లో వెలుగు ప్రసరిస్తుందో ఆ ఇల్లు అఖండ ఐశ్వర్యాలతో అమ్మ కృపతో నిండి ఉంటుంది. ఈ నియమాలు పాటిస్తూ మనం కూడా కామాక్షి దీపాన్ని వెలిగిద్దాం. సకల శుభాలను పొందుదాం. ఓం శ్రీ కామాక్షి దేవ్యై నమః. సర్వశక్తిమయం కామాక్షి స్వరూపం. సర్వేజనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. మీ తెలుగు వెలుగు.